గురుబాయ్ వచ్చిండు, వీరుబాయ్ వచ్చిండు, అందరు వచ్చిండ్రు.
ఓకే.
వచ్చిన తర్వాత అందరం కార్లో కూర్చున్నాం. 170 కిలోమీటర్లు దూరం తీసుకెళ్ళి మమ్మల్ని.
ఓకే, ఆవుల కోసం.
పాకిస్తాన్ బార్డర్.
ఓకే.
మొత్తం అన్ని చూపెట్టి ఇల్లు అక్కడ ఆవులే సార్, కంప్లీట్ ఇల్లు. అలా జీవన పోషణ విధానమే ఆవులు.
ఓకే.
ఇల్లు ఇల్లుకు దింపిండ్రు. ఒక్కసారి తిరిగి తిరిగి నేను హ్యాండిక్యాప్డ్ హాస్టల్ వచ్చినా కానీ అందరు మొత్తం తిరిగిన, కంప్లీట్ చూసిన.
ఓకే.
ప్రతి ఇంట్లో 10-20 ఆవులు, అందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసినా ఇది కావాలంటే దాని ధర అడిగి మనకు వాజీబ్ అనిపించింది దాని మీదకించే తీసుకోవడం జరిగింది. సెలెక్ట్ చేసుకున్నాం, ఫస్ట్ సెలెక్ట్ చేసుకొని వచ్చేసినాం. అట్లా ఒక రోజు అయింది.
ఓకే.
నెక్స్ట్ డే మళ్ళీ వేరే హర్యానా బార్డర్లకు పోయినాం.
ఓకే.
అక్కడ మొత్తం మొత్తం చూపించిండు. దగ్గర దగ్గర ఒక 1000 ఆవులను చూసినాం సార్ మేము.
ఓకే.
అవన్నీ చూసి అందులో మేము సెలెక్ట్ చేసుకున్నాం, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని.
ఓకే.
అవన్నీ మామూలుగానే ధర మాట్లాడించిండు, వాళ్ళతోనే కాంటాక్ట్ అయ్యి మామూలుగానే బేరం చేసి మాట్లాడించి ఇంత అమౌంట్ సార్ మీకు ఓకేనా అని అనిపించి వాళ్ళతో అనిపించి ఆ రెండు తీసుకున్న తర్వాత మేము మీరు అమౌంట్ పే చేయండి మేము తెప్పిస్తామని చెప్పేసి అక్కడ నుంచి మళ్ళీ వేరే ఊరు పోయినాం.
ఓకే.
అట్లా 3 డేస్ 170-200 కిలోమీటర్ల చొప్పున మేము మొత్తం పంజాబ్ తిరిగినాం, హర్యానా తిరిగినాము, రాజస్థాన్ తిరిగినాం, ఢిల్లీ కూడా అనుకో 4.
ఓకే. ఓకే. ఓకే.
ఇక మాకే ఆస్తి వచ్చింది కానీ లేదు. అప్పుడే ఈయనకు ఒకసారి సీఎం గారిది మీటింగ్ ఉందని ఫోన్ వస్తే మధ్యలో ఒకసారి పోయి వచ్చిండు ఆయన.
ఓకే.
ఆయన ఫోటోలు అవన్నీ చూసినాం, బాగా మాకు జెన్యూన్ అనిపించింది.
Okay.
మర్యాద సూపర్, మాట సూపరు, ఎక్కడ తప్పు లేదు.
Okay.
తర్వాత అన్నీ చూసిన తర్వాత Select చేసుకున్న తర్వాత మంచి మంచివి కూడా చూసినాం.
Okay.
మంచి మంచి మేము అన్నీ సెలెక్ట్ చేసినవన్నీ ఇవన్నీ చాలా సూపర్. ఇంక ఇప్పుడు కొంచెం ఈ ప్రయాణంలో కొంచెం సన్నమైన కానీ అప్పుడు చూస్తే మంచి పైల్వాన్లు ఎక్కువ ఉన్నాయి ఇవన్నీ కూడా.
Okay. ఓకే.
ఆ ముఖంలో కళ, ఆ షైనింగు వండర్ఫుల్.
ఓకే.
అసలు ఆవులను కాకుండా బ్రహ్మాండంగా ఉన్నాయి అవన్నీ సార్.
ఓకే.
ఇది.